ఇందులో విద్యా వినయ సంపన్న అన్నాడు. విద్య అంటే మనకు తెలుసు, ఏదో చదువు అని చెప్తాం. సరే, అందులో చెప్పింది వేద విద్య, పోనీ ఇంగ్లీష్ విద్య అనుకుందాం, ఏదైనా సరే. వినయం అంటే ఏమిటి? వినయం అనగానే మనం అందరం ఏం చెబుతామండి? చేతులు కట్టుకోవడం, వంగి వంగి దండాలు పెట్టడం, గురువు పట్ల భక్తిగా ఉండడం, అంతే కదా. కానీ ఆశ్చర్యకరంగా శంకరాచార్య ఇక్కడ వినయ శబ్దానికి ఉపశమః అని అర్థం రాశారు. ఉపశమః, విద్య వల్ల రావాల్సింది ఉపశమం, శాంతి కలగాలి. ఇవాళ విద్యార్థుల్లో శాంతి ఉందండి? అశాంతితో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళంతా విద్యార్థులే. లేకపోతే వాళ్ళెందుకు మద్యానికి బానిస అవుతున్నారు? వాళ్ళెందుకు అమ్మాయిలను అత్యాచారాలు చేసే కేసుల్లో పట్టుబడుతున్నారు? వాళ్ళెందుకు గొలుసులు దొంగతనం చేసే కేసుల్లో పట్టుబడుతున్నారు? వాళ్ళెందుకు డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు? విద్య వల్ల అందవలసిన వినయం వాళ్ళకి అందల. వినయం అంటే చేతులు కట్టుకోవడం, గురువు గారికి నమస్కారం అది పెద్ద సమస్య కాదండి. అది నటిస్తారు చాలామంది, ఇంకా బాగా ఎక్కువ ప్రదర్శించవచ్చు. వినయానికి ఇంతవరకు మనకు తెలుసున్న అర్థం ఇంగ్లీషులో చెప్పాలంటే మోడెస్టీ, అదే చెబుతున్నాం మనం. కానీ అది కాదండి, శంకరాచార్య చెప్పిన అర్థం కాదు. మామూలు శ్లోకాల్లో కూడా ఉన్నది అది కాదు, మనం పొరపాటు పడ్డాం. విద్యా దదాతి వినయం వినయాద్యాతి పాత్రతాం పాత్రత్వా ధనమాప్నోతి ధనాద్ధర్మ తతఃసుఖం. భర్తృహరి సుభాషితాలు. దీనికి చెప్పండి, విద్యా దదాతి వినయం. చదువుకుంటే ఊరికే చేతులు కొట్టు కూర్చోవడము, దండం పెట్టడము అది వస్తుందా? దానికోసం చదువు ఎందుకండి? చదువు రాని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు చాలా వినయంగా ఉంటారు, వాళ్ళకి ఏ చదువు లేదు అక్కడ. దానికోసం కాదు చదువు. దానికి శంకరాచార్య చెప్పింది ఏమిటంటే, తర్వాత 6వ అధ్యాయంలో వచ్చే శ్లోకంలో కూడా యదా వినియతం చిత్తం ఆత్మన్యేవ అవతిష్టతే, యదా వినియతం చిత్తం ఆత్మన్యేవ అవతిష్టతే. యదా వినియతం చిత్తం అన్న చోట వ్యాఖ్యానం ఏమి రాస్తారంటే విశేషేణ నియతం, మనస్సును నువ్వు విశేషంగా నియమించు, నిగ్రహించు. అలాగే వినయం అంటే విశేషేణ నయం, విశేషమైన వ్యూహంతో, తెలివితేటలతో, భద్రతతో, సంస్కారంతో మన జీవితాన్ని మనం నడిపించుకోవడం. నయం అంటే నడిపించడం, నయతీతి నాయక.